హాయ్ ఫ్రెండ్స్, ఇది Agaro nano ten thousand mAh power bank. చూడొచ్చు ఎంత చిన్నగా ఉందో, జస్ట్ మన అరచేతిలో సరిపోద్ది. రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్ దీని మీద ఒక షార్ట్ కూడా చేశాను. ఇది నార్మల్ పవర్ బ్యాంక్స్ తోటి కంపేర్ చేస్తే ఈ సైజ్ చాలా చిన్నగా ఉంది. సో మీరు ఎక్కువ ట్రావెల్ చేసే వాళ్ళైనా కాలేజెస్ కి ఆఫీసెస్ కి పవర్ బ్యాంక్స్ క్యారీ చేయాలన్నా కానీ ఇది ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ థింగ్ కాంపాక్ట్ ఉండిద్ది, చిన్నగా ఉంటుంది కాబట్టి ఎక్కడైనా కానీ పడుతుంది. బ్యాగ్ లో ఈజీగా పట్టిద్ది. ఒకవేళ మీరు ప్యాంట్ పాకెట్ లో పెట్టుకోవాలన్నా కానీ ఈజీగా పడుతుంది. Normal ten thousand power banks అన్ని దాదాపు ఒక ఫోన్ సైజ్ లో ఉంటాయి. మన పాకెట్ లో పెట్టుకున్నా కానీ ఇంకో రెండో ఫోన్ పాకెట్ లో పెట్టుకున్న ఫీలింగ్ ఉంటుంది. బట్ ఇది అలా కాదు, కొద్దిగా చిన్నగా ఉండేది కాబట్టి అసలు పాకెట్ లో ఉన్నట్టు కూడా మోస్ట్లీ తెలియదు. కొద్దిగా తెలుస్తుందిలేండి, బట్ మరి smart phone level power bank pocket లో తెలిసినంత ఇదైతే అసలు తెలియదు. దీనిలో ten thousand mAh lithium ion battery ఉంటుంది. నార్మల్ గా పవర్ బ్యాంక్స్ లో టెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అంటే టిపికల్ బ్యాటరీ కొద్దిగా తక్కువ ఉంటుంది. అంటే యాక్చువల్ గా టెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ అనుకుంటే టిపికల్ ఒక eight thousand five hundred mAh దాకా వస్తుంది. నేనైతే ఈ పవర్ బ్యాంక్ ని ఐఫోన్ థర్టీన్ కి యూజ్ చేశాను. ఈ ఐఫోన్ థర్టీలో త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ కి దగ్గరగా బ్యాటరీ కెపాసిటీ ఉంటుంది. దీన్ని ఈ పవర్ బ్యాంక్ ని యూజ్ చేసి ఛార్జ్ చేస్తే రెండు సార్లు కంప్లీట్ గా ఛార్జ్ చేసింది, మూడోసారి దగ్గర దగ్గరగా సెవెంటీ పర్సెంట్ ఛార్జ్ చేసింది. సో మీరు కానీ ఒక ఫోర్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉన్న ఫోన్స్ కి ఛార్జ్ పెట్టాలంటే ఈజీగా ఒక రెండు సార్లు ఫుల్ ఛార్జ్ అయిపోయింది. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉన్న ఫోన్స్ అయితే దగ్గర దగ్గరగా ఒకసారి ఫుల్ ఛార్జ్ చేసి రెండోసారి సగం వరకు ఛార్జ్ చేయొచ్చు. అండ్ దీనిలో రెండు అవుట్పుట్ పోర్ట్స్ ఉంటాయి. ఒకటి యూఎస్బి టైప్ ఏ, దీని నుంచి maximum twenty two point five watt output వస్తుంది. ఇంకోటి యూఎస్బి టైప్ సి ఉంటుంది, దీని నుంచి మాక్సిమం ట్వంటీ what output వస్తుంది. అండ్ ఈ యూఎస్బి టైప్ సి పోర్ట్ ని యూస్ చేసి మీరు ఈ పవర్ బ్యాంక్ ని కూడా ఛార్జ్ చేయొచ్చు. పవర్ బ్యాంక్ ని ఛార్జ్ చేయాలంటే మాక్సిమం ఎయిటీన్ what వరకు ఇన్పుట్ తీసుకునిద్ది. ఈ రెండు పోర్ట్స్ ని యూస్ చేసి సైమల్టేనియస్ గా మీరు రెండు డివైసెస్ కి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఎలాంటి డివైస్ అయినా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. Smart phone, T W S buds, smart watch వేటికైనా charging పెట్టుకోవచ్చు. ల్యాప్టాప్ అంటారా, ఇది లోపల ఉందే టెన్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ. దీన్ని యూస్ చేసి ల్యాప్టాప్ కి ఛార్జింగ్ పెట్టడం అవ్వదు. పెట్టొచ్చు కావాలంటే, బట్ బట్ ల్యాప్టాప్ కి ఛార్జింగ్ పెట్టినా ఏం ప్రయోజనం ఉండదు. అండ్ ఈ పవర్ బ్యాంక్ ని మీరు ఛార్జ్ చేయాలంటే ఫుల్ ఛార్జ్ కట్టడానికి దగ్గర దగ్గరగా ఫోర్ అవర్స్ వరకు టైం తీసుకునేది. అండ్ పవర్ బ్యాంక్ ఫ్రంట్ లో ఒక బటన్ ఇచ్చారు. ఈ బటన్ ప్రెస్ చేస్తే నాలుగు ఎల్ఈడి లైట్స్ ఉంటాయి. ఈ నాలుగు ఎల్ఈడి లైట్స్ దీని లోపల ఇంకా బ్యాటరీ ఎంత మిగిలిందని చూపించడానికి హెల్ప్ అవుతుంది. అండ్ దీనికి వన్ ఇయర్ పాటు బ్రాండ్ వారంటీ ప్రొవైడ్ చేస్తుంది. అందులో ప్రొటెక్షన్ కి కూడా ఓవర్ హీటింగ్ ప్రొటెక్షన్ ఉంటుంది, over charge and discharge protection, auto power off for idle safety. అంటే ఒకవేళ మీరు ఏదైనా ఫోన్ కి ఛార్జింగ్ పెట్టారనుకోండి, అది ఫుల్ ఛార్జ్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా పవర్ పంపించడం ఆపేసిద్ది. సో that me phone కి ఏ ప్రాబ్లం ఉండదు. అండ్ రెండు డివైసెస్ కి ఒకేసారి ఛార్జింగ్ పెడుతున్నప్పుడు కరెంట్ డిస్ట్రిబ్యూషన్ కూడా స్మార్ట్ గా రెండింటికి ఒకే విధంగా వెళ్తుంది. అండ్ వీటన్నిటితో పాటు పవర్ బ్యాంక్ షార్ట్ సర్క్యూట్ కాకుండా షార్ట్ సర్క్యూట్ ప్రొటెక్షన్ కూడా ఉంటుంది. ఓకే, అన్ని బాగానే ఉన్నాయి, బట్ ప్రైస్ ఏంటి? ఇది పన్నెండు వందలకి అవైలబుల్ గా ఉంటుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్ లో రెండిట్లో మీకు దొరుకుతుంది. కావాలంటే డిస్క్రిప్షన్ లో లింక్ ఉంటుంది, అక్కడి నుంచి కూడా మీరు చెక్అవుట్ చేయొచ్చు. ఎవరికైతే pocket friendly compact power bank, travelling లో ఈజీ టు క్యారీ ఉండాలనుకుంటారో అలాంటి వాళ్ళు దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. అండ్ ఒకవేళ మీకు కావాలంటే అగారో నుంచి ఇంకొక రెండు ఆఫరింగ్స్ కూడా ఉన్నాయి. ఒకటి Agaro Imperial twenty thousand mAh power bank, ఇంకోటి Agaro Regency ten thousand mAh power bank. మీకు కావాలంటే ఈ రెండు పవర్ బ్యాంక్స్ కూడా చెక్ చేయొచ్చు. లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఇది ఓవరాల్ ఈ వీడియోకి అయితే. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.